టైంలో మేము ఆర్గనైజ్ చేయడం వల్ల కొద్దిగా కోఆర్డినేషన్లో ఫెయిల్ అయినాం. మా ఆహ్వానాన్ని మన్నించి చెల్మెడ హాస్పిటల్ నుంచి డాక్టర్ రమ్య గారు, రమ్య మేడం గారు మనకి ఆర్యజనని అని రామకృష్ణ మఠ వాళ్ళ ద్వారా అవగాహన, సహజ కాన్పు వల్ల తల్లి బిడ్డకి ఆరోగ్యకరం అనే అందరికీ తెలుసు, అయినా కానీ మనం భయపడుతున్నాం. దాని మీద అవగాహన కల్పించాల్సిందిగా మేడం గారిని ఆహ్వానిస్తున్నాం.
సభకు నమస్కారం. సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకెలా ఉన్నారు? ప్రాబ్లం అది ఊబకాయం ఏదైతే ఉందో, ఒబిసిటీ, ఆ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఐడియల్ వెయిట్ మనకి ఇంపార్టెంట్. హెల్త్ అన్నది ఉట్టి ఒక హైట్ మీద కానీ వెయిట్ మీద కానీ కాదు, మన మానసికంగా ఎట్లున్నామో అది కూడా హెల్త్. దాని తర్వాత మనం లైక్ స్పిరిచువాలిటీ, అది కూడా health. So different different domains నుంచి మనకి హెల్తీ అన్నది ఒక ఇండివిజువల్. అంత మంచిగా ఉండి ఆలోచన మంచిగా లేకుంటే అది హెల్తీనా? కాదు కదా. అంత ఇప్పుడు అంతా బాగానే ఉంటుంది, హైట్ మంచిగా ఉంది, వెయిట్ మంచిగా ఉంది, కానీ వాళ్ళ ఆలోచన కరెక్ట్ గా లేదు, అది కూడా హెల్త్ కాదు కదా. వాళ్ళు అట్లనే దేవుణ్ణి నమ్మరు, అది కూడా హెల్త్ కాదు. సో హెల్తీ అన్నది డిఫరెంట్ డొమైన్స్ నుంచి కలిగి ఉన్నది. First 1000 days of life చాలా చాలా హెల్త్ గురించి
అమ్మ, అది గట్లెట్లయితే గిడి దింపేయాలి.
చిన్న పిల్లలకు ఫస్ట్ 1000 డేస్, ఫస్ట్ 1000 రోజులు ఏవైతే ఉంటాయో చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళు పెద్దవాళ్ళు ఎలా అవుతారు, వాళ్ళ ఫ్యూచర్ హెల్త్ అంతా కూడా ఈ 1000 డేస్ మీదే ఉంటుంది. ఆ 1000 డేస్ ఏవేవి అంటే ప్రెగ్నెన్సీ ఒక 9 మంత్స్, కడుపులో ఉన్న 9 నెలలు ప్లస్ సెకండ్ బర్త్డే వరకు. అవి ఎన్ని రోజులు అవుతాయి? లేకుండా నార్మల్ గా కన్సీవ్ అవ్వడం అన్నది చాలా పెద్ద అదృష్టం అదే ప్రెసెంట్ జనరేషన్ లో. ఓకే, సో దానికే మనం చాలా చాలా గ్రేట్ఫుల్ గా ఉండాలి. Thank you. రోజు పొద్దున్న లేవగానే ఒక 10 విషయాలకి, ర్యాండమ్ థింగ్స్ కి దేవుడికి కాకపోయినా గ్రాండ్ పేరెంట్స్ జనరేషన్ వాళ్ళకి ఎంతమంది పిల్లలు ఉండేవాళ్ళు? మీ నాన్నమ్మ వాళ్ళు ఎంతమంది? 10 ప్రెగ్నెన్సీస్, 12 ప్రెగ్నెన్సీస్ కూడా ఎట్లా అయ్యాయి? ఇప్పుడు ఎక్కడ మీరు కరీంనగర్ మొత్తంలో చూస్తుంటే ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ కనిపిస్తున్నాయా? కనిపిస్తున్నాయా? చాలా మంది అక్కడే క్యూస్ కడుతున్నారు కదా. ఎందుకు? ప్రాబ్లం ఎక్కడ అయి ఉండొచ్చు అంటారు? ఫుడ్, ఓకే, టైంకి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారో లేదో తెలియదు. పిల్లలు ఏజ్ ఉంటుంది, ఏ ఏజ్లో అయితే 21 years to 35 years ఇది most ideal age for conception. ఆ ఏజ్ దాటిన తర్వాత ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. అండ్ ఈ ఏజ్ దాకా రావడానికి, ఐడియల్ రిప్రొడక్టివ్ ఏజ్ దాకా రావడానికి కూడా హెల్త్ వాళ్ళు ప్రీవియస్గా ఇప్పుడు చిన్నగా ఉన్నప్పుడు అంతా కూడా హెల్త్ ఎట్లుంటుందో అది డైరెక్ట్గా మనము 21 ఇయర్స్కి కాగానే ప్రెగ్నెన్సీ అన్నది కాదు, ప్రిపరేషన్, బాడీ ప్రిపేర్ అవుతూ ఉంటుంది కదా. ఓకే, బాడీ ప్రిపేర్ అవుతూ ఉంటుంది, వాళ్ళ పీరియడ్స్ కరెక్ట్ టైంకి వచ్చాయా లేదా, అది కూడా చాలా ఇంపార్టెంట్. పెద్ద మనిషి ఏ ఏజ్కి అయ్యారు, ఇప్పుడు అది కూడా చాలా ఎర్లీగా వచ్చేస్తుంది. ఒకప్పుడు 12-13 ఇయర్స్కి అయ్యేది, ఇప్పుడు 9-10 ఇయర్స్ కల్లా పిల్లలు పెద్ద మనుషులు అవుతున్నారు. సో దానివల్ల ప్రాబ్లం ఏమవుతుంది, వాళ్ళ హైట్ ఎఫెక్ట్ అవుతుంది. సో ఇవన్నీ కూడా they will contribute. అవన్నీ కూడా ఒక ఫ్యాక్టర్స్ చాలా చాలా ఇంపార్టెంట్. మనం హెల్త్ అన్నది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దానికి కావాల్సింది ఏంటి? ఆరోగ్యం, లైక్ ఆహారం. ఆహారం చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ వీళ్ళు మీరు వెళ్ళేటప్పుడు కూడా ఫ్రూట్స్, మిల్లెట్స్ ఇట్లాంటివి ఇస్తున్నారు. సో ఆహారం ఎలాంటిది తీసుకోవాలి, ప్రెగ్నెంట్ అవ్వాలనుకున్న వాళ్ళు ప్లస్ ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళు. మల్టీవిటమిన్స్ అన్నవి చాలా ఇంపార్టెంట్. దాంట్లో ఫోలిక్ యాసిడ్ అన్నది ఎందుకంటే న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ అని ఉంటాయి, మన బ్రెయిన్కి సంబంధించిన ఎదుగుదల నార్మల్గా ఉండడానికి ఫోలిక్ యాసిడ్ ఇంపార్టెంట్. అది ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా డాక్టర్ని అడిగి ఆ టాబ్లెట్ వేసుకోవడం స్టార్ట్ చేయొచ్చు. మీ ప్రెగ్నెన్సీలో కూడా ఫస్ట్ 3 మంత్స్లో కనుక మీరు హాస్పిటల్కి వెళ్ళింటే మీకు ఆ ఫోలిక్ యాసిడ్ అనే టాబ్లెట్ ఇచ్చే ఉంటారు. అది చాలా చాలా ఇంపార్టెంట్, అది మిస్ చేయకూడదు. దాని తర్వాత ఐరన్. ఐరన్ ప్రెగ్నెన్సీ కన్నా ముందు ఏదైతే ఉందో ఒకసారి హిమోగ్లోబిన్ ప్రతి ఒక్క కపుల్, ఇప్పుడు మీరు బర్త్డేస్, పిల్లల బర్త్డేస్ ఎంతమంది సెలబ్రేట్ చేశారు? ఆల్మోస్ట్ 1 ఇయర్ వరకు ఉన్న వాళ్ళందరూ సెలబ్రేట్ చేస్తుంటారు. దానికి ఎంతో కొంచెం ప్లానింగ్ చేస్తుంటారు కదా. ఎట్లాంటి ప్లాన్స్ చేస్తారు? ఎవరెవరిని పిలవాలి, ఏ డ్రెస్ కొనాలి, ఎక్కడ కేక్ ఆర్డర్ ఇవ్వాలి, ఇవన్నీ ప్లాన్ చేసుకుంటారా? ఎంతమంది ప్లాన్ చేసుకొని పిల్లల్ని కన్నారు ఇక్కడ? ప్లాన్ చేసుకున్నారా? వెరీ గుడ్, తనకు చప్పట్లు కొట్టండి అందరూ. వీడియోస్ కొన్ని ఉన్నాయి. వాళ్ళకి తల్లి గుండె చప్పుడు, ఓకే, అంత క్లోజ్గా ఉంటారు తల్లితో, అంత క్లోజ్గా కనెక్టెడ్ ఉంటారు పిల్లలు. ఓకే, సో అలాంటప్పుడు మదర్ ఎంత మంచిగా తన ఆలోచనలు ఎంత బాగుంటే అంత గుండె చప్పుడు నార్మల్గా ఉంటుంది, పిల్లలు కూడా భయపడకుండా ఉంటారు. అదే మీరు ఏదన్నా హారర్ మూవీ చూసారనుకోండి, ఎట్లుంటుంది? నార్మల్గా హారర్ మూవీ చూస్తే ఎట్లుంటుంది? భయపడతారా లేదా? ఓకే, నేను ధైర్యంగా ఉన్నా నాకేం కాదు నేను చూస్తా అంటే, కానీ కడుపులో బిడ్డకు అంత ధైర్యం లేదు కదా, అదైతే చిన్న బేబీనే కదా. మీకు ఎక్కడైనా కొంచెం భయం వచ్చినప్పుడు ఆ బేబీ 10 రెట్లు భయపడుతుంది. సో అందుకే ఆ 9 మంత్స్ కూడా మీరు అలాంటివి ఏవి కూడా చూడకూడదు. టీవీలో వచ్చే సీరియల్స్ కానీ, మీ 9 నెలలు కష్టపడగలిగితే మదర్, ఆ బేబీకి మనం ఏం ఎక్కువ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆ బేబీ లైఫ్కి సెట్ అయిపోతుంది. యాక్చువల్లీ వీళ్ళు ఇచ్చిన పేపర్లో మీకు ఎలాంటి పిల్లలు కావాలో అలాంటి పిల్లల కోసం అన్నట్టు, అంటే అది బాయ్ గర్ల్ అన్నది కాదు, ఎలాంటి ఫీచర్స్ క్యారెక్టర్స్ మనకు కావాలి. ఇప్పుడు ఎలాంటి పిల్లలు కోరుకుంటాం మనము? ఆరోగ్యంగా ఉన్న పిల్లలు, సంతోషంగా ఉన్న పిల్లలు, మంచి చదవగలిగే పిల్లలు, అవునా కదా? బాగా క్రియేటివ్ ఉన్న పిల్లలు, డాన్స్లో ఉండాలి. ఇప్పుడైతే ప్రతి ఒక్కటి ఇంట్లోనే యూట్యూబ్ పెట్టుకొని మా పిల్లలు ఇట్లా డాన్స్ చేస్తారు అట్లా డాన్స్ చేస్తారని చెప్తున్నాం. ప్రతి ఒక్కటి ఇంటికే వచ్చేసింది కదా, మనం ఎక్కడ పంపించాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళకి ఏమంటారు, ఆలోచన ఉంది పిల్లలకంటే వాళ్ళే చూసుకొని ఎన్నో నేర్చుకుంటున్నారు, అవునా కదా? సో అలాంటివి రావాలి అంటే మదర్ 9 మంత్స్ ఎలాంటి థాట్స్ పెట్టుకుంటుంది అన్నది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంది, తను తన గురించి పట్టించుకోలేకపోతుంది అన్నప్పుడు బేబీకి కూడా ఆ స్ట్రెస్ పాస్ అవుతుంది. ఇంటర్ జనరేషనల్ స్ట్రెస్ అంటారు. ఏమవుతుందంటే ఇప్పుడు ఒక మదర్ ఉంది, తను ప్రెగ్నెంట్ ఉంది, ఒక లేడీ ప్రెగ్నెంట్ ఉంది అన్నప్పుడు ఒకవేళ ప్రెగ్నెన్సీ కడుపులో ఉన్నది ఆడపిల్ల అయితే మదర్ స్ట్రెస్ తీసుకుంటే తన మనవరాల వరకు కూడా ఆ స్ట్రెస్ వెళ్తుంది, 3 జనరేషన్స్ వరకు ఆ స్ట్రెస్ వెళ్తుంది. సో స్ట్రెస్ లేకుండా ఉండాలి. దీనికి ఫ్యామిలీ అందరూ కూడా హెల్ప్ చేయాల్సి వస్తుంది. స్ట్రెస్ ఇవ్వకుండా తను తింటుందా లేదా ప్రతి ఒక్కళ్ళ రెస్పాన్సిబిలిటీ. ఫ్యామిలీ అంతా కూడా కోఆపరేట్ చేస్తూ ఉంటే తనకు స్ట్రెస్ లెవెల్స్ డెఫినెట్గా తగ్గుతాయి. తన టైంకి తినిందా లేదా అన్నది ఫ్యామిలీ యొక్క రెస్పాన్సిబిలిటీ, హస్బెండ్ రెస్పాన్సిబిలిటీ, అత్తమామల రెస్పాన్సిబిలిటీ, వాళ్ళ మదర్ దగ్గరికి వెళ్తే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. ప్రతి ఒక్కళ్ళు కూడా చూసుకోవాలి, ఏం తింటుంది తను, ఎలా తింటుంది, టైంకి తింటుందా లేదా. ఉట్టి అన్నం కారంతో ఏమీ రాదు. కూరగాయలు ప్రతి మీల్లో కూరగాయలు ఉండాలి, బ్రేక్ఫాస్ట్ దగ్గర, లంచ్ దగ్గర, డిన్నర్ దగ్గర. బెస్ట్ మీల్ అంటే కిచిడీమా. దాంట్లో పెసరపప్పు వేసుకుంటారు, రైస్ వేసుకుంటారు, కూరగాయలు వేసుకుంటారు. అది కాంబినేషన్, మంచి కాంబినేషన్. పోపు కూడా ఉంటుంది కాబట్టి హెల్తీ ఫ్యాట్స్ కూడా వస్తాయి. ఓకే, ఫ్రైడ్ ఫుడ్ తక్కువ తినాలి ప్రెగ్నెన్సీ అండ్ ఫీడింగ్ టైంలో కూడా. ఇప్పుడు అయిపోయింది కదా మేడం ప్రెగ్నెన్సీ మా అందరిది ఆల్మోస్ట్. సో ఫీడింగ్ గురించి మాట్లాడదాము అంటే 9 months of pregnancy plus first 6 months feeding ఏదైతే ఇస్తారో 2 years వరకు కంటిన్యూ చేయాలి. కానీ ఫస్ట్ 6 నెలలు మాత్రం ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ అంటారు. వేరే ఆ టైంలో తల్లి ఏమేమి తింటుందో ఆ టేస్ట్ పిల్లలకి వెళ్తుంది. సో మీరు ఈ టైంలో ఒట్టి కారం తింటాం మేము, కూరలు ఎక్కువ తినలేము, నాకు ఈ కూర నచ్చదు ఆ కూర నచ్చదు అంటే ఆ పిల్లలందరూ మీరు రేపు 6 months తర్వాత ఫీడింగ్ స్టార్ట్ చేస్తారు కదా, ఉగ్గు పెట్టేటప్పుడు అవి వాళ్ళు మిమ్మల్ని తినకుండా మేము అట్లనే చేస్తారు. నా దగ్గర వచ్చే మదర్స్ ఇదే ఒకటి క్వశ్చన్ అడుగుతా, మీరు కరెక్ట్గా తిన్నారా లేదా అని. మదర్స్ కరెక్ట్గా తినింటే ఆ ఫ్లేవర్ బ్రిడ్జ్ అన్నది, ఓకే, వాళ్ళకి నాలుకకు ఆ రుచి వస్తుంది. రుచి యొక్క ఇది 9 months plus 6 months. ఒకళ్ళు ఇక్కడ కరీంనగర్లో సర్వపిండి బాగా ఫేమస్ కదా, ఒక మదర్ ఇక్కడ ఉండింది ప్రెగ్నెన్సీ టైంలో, ఇక్కడ ఉండి తను సర్వపిండి తినింది. తర్వాత తను ఢిల్లీకి వెళ్ళిపోయింది. ఆ బేబీ తర్వాత ఎప్పుడో కొంచెం పెద్దగా అయిన తర్వాత ఫస్ట్ టైం అది తిన్నప్పుడు ఆ బేబీకి బాగా నచ్చింది. అది చిన్నప్పుడు ఎప్పుడు తినలేదు, ఎందుకంటే ఇదే ఫ్లేవర్ బ్రిడ్జ్ యొక్క మాన్యత. వాళ్ళు చిన్నప్పుడు ఎప్పుడు మదర్ తిన్నా కూడా బేబీకి వెళ్తుంది, ఆ రుచి నచ్చుతుంది కాబట్టి. క్యారెట్స్ బాగా తిన్నారు, ఒక మదర్కి స్టడీస్ చేసిన దాంట్లో క్యారెట్స్ బాగా తినిపించారు. ఫీడింగ్ టైంలో డిఫరెంట్ డిఫరెంట్ జ్యూసెస్ తాగిపిస్తే క్యారెట్ జ్యూస్ రుచి చాలా నచ్చింది, ఎందుకంటే మదర్ తీసుకుంది కాబట్టి బేబీకి ఆల్రెడీ ఆ టేస్ట్ వెళ్ళింది. సో రకరకాలమైన ఆహారాలు తీసుకోవాలి, టేస్టీ ఫుడ్, హెల్దీ ఫుడ్ తీసుకుంటే బేబీకి న్యాచురల్గా టేస్ట్ నచ్చుతుంది. 6 months తర్వాత మీకు ఈజీ అయిపోతుంది, వాళ్ళకి ఎటువంటి కాంప్లిమెంటరీ ఫీడింగ్ ఇవ్వాలన్నా కూడా ఈజీగా స్టార్ట్ చేయడానికి అవుతుంది, వాళ్ళు తీసుకుంటారు కూడా. ఓకే, ఇది డైట్ గురించి. దాని తర్వాత ఒక డైరీ మెయింటైన్ చేసుకోగలిగితే చాలా బాగుంటుంది. ప్రతిరోజు మీరు చేయాల్సింది, నేను ఈరోజు కరెక్ట్గా తిన్నానా లేదా, టైంకి లేచానా లేదా, ఫుడ్ మరి వాకింగ్ చేశానా లేదా. సో ఒక చెక్ లిస్ట్ 8-9 థింగ్స్ ఇవి రాసుకొని ఒక చిన్న చెక్ లిస్ట్ మెయింటైన్ చేసుకోగలిగితే ప్రెగ్నెన్సీ టైంలో అది చాలా బాగుంటుంది.
మెయిన్ అంటే మన సతీష్ దగ్గరకు.
డెలివరీ
చిట్టి, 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 ఏడవద్దుమా. జెనీ, జెనీ.
చూసారా? అంటే మదర్ మొత్తం కూడా ఎందుకు ఇట్లా అయింది అంటే మదర్ ప్రెగ్నెన్సీలో మొత్తం కూడా ఓం చప్పుడు అనేది బేబీకి వినిపించింది. సో బాగా కామింగ్ ఎఫెక్ట్ ఉంటుంది. ఏదో ఒకటి మీకు ఏ దేవుడు అంటే ఆ దేవుడిని మీరు జస్ట్ ప్రే చేయొచ్చు. 10 minutes, 5 minutes, ఏది కుదరట్లేదంటే అట్లీస్ట్ తినేటప్పుడైనా తలుచుకోండి, బేబీకి పాజిటివ్ థాట్స్ వెళ్తాయి. ఇప్పుడు మీరు కైండ్ ఆఫ్ మూవీస్, ఎవరు పెద్దవాళ్ళు లాస్ట్ రోల్లో అమ్మా మీరు ఒక్కసారి నుంచి ఉంటారమ్మా, మీరే ఎవరైనా ఎల్డర్లీ కొంచెం మీరు మేడం వస్తారా మేడం ముందుకే? ఒక 3 జనరేషన్స్, ఒక 2 జనరేషన్స్ బ్యాక్ మూవీస్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి అంతే. మూవీస్ గురించి ఫస్ట్ మాట్లాడతాం.
3 జనరేషన్ల క్రితము కుటుంబాన్ని ప్రాధాన్యత చేస్తూ అందులో ఉన్న బంధాల గురించి, ఆ విలువలు, కుటుంబ విలువలు కాపాడుతూ అలా ఉండేది. రాను రానుగా ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటయ్యా అంటే హింస, ఎక్కడ చూసినా హింస. అలాంటి ఫైటింగ్స్ కావాలనుకుంటున్నారు పిల్లలు కూడా, అవే చూస్తున్నారు. స్త్రీ పట్ల అరాచకం, హింస ఇలా కూడా చేయొచ్చు అని చూపిస్తున్నారు రౌడీల ద్వారా. మరి అలాంటి హింసాత్మకమైనటువంటి సినిమాలు చూడటం మూలంగా ఎంత నష్టము అంటే మామూలు నష్టం కాదు. బేసికలీ నేను మెడిటేషన్ చెప్పడానికి వచ్చాను ఇక్కడ. సో నేను చెప్తాను మరి కాసేపట్లో, ముందు మేడంని కానివ్వు.
Thank you madam, thank you. కూర్చోండి మేడం, thank you. So చాలా కరెక్ట్ పాయింట్ చెప్పారు. సో అంటే ఒక ఫ్యామిలీ బేస్డ్ మూవీ ఎప్పుడైతే ఒక 3 జనరేషన్ నుంచి ఇప్పుడు బాగా హింసకైంది. ఇప్పుడు యానిమల్ మూవీ చూసారా? యానిమల్ అని ఒకటి వచ్చింది. లేదు పుష్ప చూసారా? పుష్ప చూసారా లేదా? చూసారా? ఓకే, ఇంకేం చూసారు? ఒకప్పుడు చిరంజీవి మూవీస్ చూసుంటారా? చూసారా లేదా? సినిమాల గురించి మాట్లాడినప్పుడైనా ఊహ అనాలి కదా. పవన్ కళ్యాణ్ అంట, పోనీ ఏదో ఒకటి. అత్తారింటికి దారేది, దాంట్లో ఫైటింగ్ ఉంది కొంచెం వరకు, దాంట్లో కూడా ఉంది. కానీ ఇప్పుడున్న పుష్పాలు ఎట్లుంది? బాగా కదా, బాగా. సో అట్లాంటి కైండ్ ఆఫ్ మూవీ ఇప్పుడు అట్లా పుష్ప వచ్చింది, హిట్ అయింది. పుష్ప హిట్ అయిన తర్వాత ఏం చేశారు?
నెక్స్ట్ మూవీ ఇంకెట్లా ఉండాలి, ఇంకా నేను బాగా వైలెన్స్ చూపించాలి అన్నట్టు. ఓకే, సో ప్రతి ఒక్క మూవీ ఇంకా వైలెన్స్ పెంచుతూనే వెళ్తున్నారు, ఎందుకంటే వాళ్ళు ఒకటి చూపించారు, ఆలోచన తీరు మారిపోతుంది. ఒకప్పుడు ఎవరైనా ఇంటికి వస్తే భోజనం టైంకి మీరు భోజనం చేయండి మాతో అని ఇన్వైట్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు నా వరకు కూడా నేను వండుకోలేను, స్విగ్గీ జొమాటోలో ఆర్డర్ పెట్టుకుంటా అన్నట్టు పరిస్థితి. గన్స్ నుంచి కూడా కరెక్ట్. మనం గిఫ్ట్ ఎలాంటి గిఫ్ట్స్ ఇవ్వాలో దానికి కూడా సైన్స్ ఉంది. నార్మల్గా పిల్లలకి ఎలాంటి బొమ్మలు ఇస్తాం, గన్స్ ఇస్తే అవే ఆలోచనలు వస్తాయి. అవి యాక్చువల్లీ లైక్ వెపన్స్ టైప్లో వెళ్ళిపోతుంది, నెగిటివ్ థాట్స్. సో అలాంటి టాయ్స్ ఇవ్వకూడదు పిల్లలకి. ఎలాంటివి కొనిచ్చాలో అది కూడా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇట్లాంటి టాయ్స్ ఇంట్రొడ్యూస్ చేస్తాం, అది కూడా చాలా ఇంపార్టెంట్. మీకేమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? సో ఒక చెక్ లిస్ట్ మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీ బేబీకి 6 మంత్స్ వరకు ఎవరెవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా తల్లిపాలే దాపించాలి. 2 years 6 months దాటిన తర్వాత 2 ఏళ్ల వరకు తల్లిపాలతో పాటు మిగతా ఆహారం స్టార్ట్ చేసుకోవచ్చు. కాంప్లిమెంటరీ ఫీడింగ్ ఏదైతే అంటామో అది స్టార్ట్ చేసుకోవచ్చు. 1 year తర్వాత నుంచి మీరు ఇంట్లో ఏమేమి వండుకుంటున్నారో ఆ బేబీ అన్ని తినగలగాలి. Okay, thank you so much. Thank you.
చిన్న అంటే we are apologize to you for we have failed to play videos. Actually అంటే కోఆర్డినేట్ చేయలేకపోయినాం. రెండవది, మన ఆహ్వానాన్ని మన్నించి ఈ ధ్యానం గురించి అవగాహన కల్పించడం కోసం అరుణజ్యోతి మేడం గారు కరీంనగర్ నుంచి రావడం జరిగింది. అంటే ధ్యానం యొక్క ప్రాధాన్యత ఏందనేది మనం అనారోగ్యానికి గురైనప్పుడు, హాస్పిటల్లో పడ్డప్పుడు అనేది ఆలోచించకుండా ముందు నుంచే ప్రతిరోజు నిత్యం ధ్యానం చేస్తే ఎట్లాంటి ఫలితాలు వస్తాయనేది అందరికీ తెలిసిందే. యోగ దినోత్సవం ఎన్నో సంవత్సరాలుగా మోడీ గారు వచ్చిన నుండి జరుపుకుంటున్నాం, కానీ మన ఇళ్ళ గ్రామీణ ప్రాంతాలకి రాలేదు. అది ధ్యానం యొక్క ప్రాధాన్యతను, అవసరాన్ని మనకు అరుణజ్యోతి మేడం గారు తెలియజేస్తారు.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆర్గనైజేషన్కి శతకోటి ప్రణామాలు, ధన్యవాదాలు. ఇది ఒక పౌరుడి యొక్క బాధ్యత. ఎంత అద్భుతమైన బాధ్యత తీసుకున్నారు వాళ్ళు. రాబోయే తరాలు ఎలా ఉండాలి ఈ భరతఖండంలో అనే ఎంత దూరమైన ఆలోచన చేసి మరి ఈ దివ్యాత్మల్ని ఎలా ఆహ్వానించాలి ఈ మాతృమూర్తులు అని తెలియచేయాలనే ఉద్దేశంతో సైంటిఫిక్ టెంపర్మెంట్తో తెలియచెప్పే డాక్టర్స్ని, ఒక ఆధ్యాత్మికవేత్తల్ని తీసుకొచ్చి ఇక్కడ గర్భిణీ స్త్రీలకి చెప్పించడం ఈ ఆర్గనైజేషన్ చేసిన సేవ అంతా ఇంత కాదు. ముందుగా వాళ్ళకి శుభాకాంక్షలు, అభినందనలు. మీరు చేసే ఇలాంటి కార్యక్రమాలకి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాము మీతో సహకరించడానికి. Thank you very much. మనం ఏదైనా ఒక వస్తువు కొనాలి అంటే ఏం చూస్తామండి? బ్రాండెడ్ కదా. బ్రాండెడ్ వస్తువు, బజాజ్ కంపెనీ బాగుంటుందా లేకపోతే ఇంకేదైనా కంపెనీ బాగుంటుందా అని తెలుసుకుంటాం. ఒక ఫ్రిడ్జ్ కొనాలన్నా, ఒక వాషింగ్ మిషన్ కొనాలన్నా 10 మందికి కాల్ చేసి మీరు కొన్నారు కదా, బాగానే ఉందా ఈ కంపెనీ అని తెలుసుకుని మరీ కొంటాం, అవునా? ఒక వస్తువుకి అంత ప్రాధాన్యత ఇచ్చి ఆచి తూచి కొంటాం, బ్రాండెడ్, ఎల్లకాలం ఉండేది. మరి అలాంటిది ఒక బిడ్డని కంటున్నాము అంటే ఎలాంటి బిడ్డ రావాలి? సాధారణంగా ఏమనుకుంటారు అంటే పూర్వకాలం చూస్తే వారసుడు కావాలి ఇంటికి, తలకొరివి పెట్టేవాడు కావాలి, మగపిల్లవాడు కావాలి. మగపిల్లవాడు కనకపోతే ఆ రోజుల్లో ఆ కోడల్ని రాచి రంపాన పెట్టేవాళ్ళు. పాపం తెలియదు వాళ్ళకి, కొడుకు రావాలన్నా బిడ్డ రావాలన్నా తండ్రే కారకుడు అవుతాడు, తల్లిదేం లేదు అక్కడ. తెలుసు కదా, ఇప్పుడు అందరికీ తెలియజేస్తుంది సైన్స్ కూడా, ప్రభుత్వాలు కూడా. సో మరి ఎలాంటి ఆత్మ రావాలి మనకి? ఎలాంటి ఆత్మ రావాలి అనే ఆలోచనని కల్పించవలసిన అవసరం ఏర్పడింది ఇప్పుడు. ఒక మనిషిని మూడు అంశాలతో కూడుకుని ఉన్నాడు అని చెప్పవచ్చు. ఎట్లా? శరీరము, మనసు, ఆత్మ, ఈ మూడుటి కలయికే మనిషి. శరీరం వస్తుంది తల్లిదండ్రి జీన్స్ నుంచి, ఓకే. మరి మనసు ఏర్పడుతుంది ఎలా? నువ్వు ఏ మతంలో పుడితే ఆ మతం సంబంధించి, హిందూ మనసు, ముస్లిం మనసు, క్రిస్టియన్ మనసు, మన సంస్కృతి, ఆచారాలు, మన కులము, మతము, ఇవన్నీ నువ్వు దేంట్లో పుడితే ఆయా ప్రభావం ఉంటుంది. ఇటు కుటుంబం అమ్మమ్మ వాళ్ళది, ఇటు నానమ్మ వాళ్ళది, బిడ్డ అటు ఇటు తిరుగుతుంటాడు కదా తల్లిదండ్రితో, అటు స్కూలు, కాలేజ్, సమాజము, సమాజంలో కొన్ని ఆచార వ్యవహారాలు, మూఢనమ్మకాలు ఇవన్నీ వెరసి ఒక మనస్సు అనేది ఏర్పడుతుంది. ఆ మనసు ఎలా ఉంటుంది? ఇంతమంది ప్రభావం ఉన్నప్పుడు అది ఎప్పుడు కూడా డోలాయమానంగా ఊగుతూ ఉంటుంది. ఉన్న చోటనే అన్నీ రావాలా. ఫ్యాన్ తిరగడానికి కూడా రిమోట్ అంట. వీడు లేచి ఫ్యాన్ స్విచ్ ఆన్ చేసుకోడంట. అంత టెక్నాలజీ పెరిగింది. కానీ ఈ టెక్నాలజీ ఏం చేస్తుంది? మనల్ని వినాశనం వైపుకి తీసుకెళ్తుంది అనే విషయం తెలవట్లే. ఇప్పుడు యోగాసనాల్లో తిరగలి తిప్పే ఆసనం వచ్చింది మనకి. సృష్టించుకుంటున్నాం తిరగలి తిప్పినట్టు, తిప్పండి తిప్పండి అని ఆసనాలు నేర్పించే గురువు గారు తిన్నాయి. మళ్ళీ పుడతామా? పుట్టాలా వద్దా? మళ్ళీ రావాలా వద్దా? మళ్ళీ వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళిపోతాం? ఈ సమాచారం అంతా కూడా మనకి ఆత్మలో ఉంటుంది. అలాంటి ఆత్మతో మనం అనుసంధానం కావాలి. ఎందుకంటే ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ చరాచర సృష్టిని సృష్టించింది పరమాత్ముడు. ఆ పరమాత్ముడి నుంచి వచ్చింది ఆత్మ. పరమాత్ముడి యొక్క లక్షణం అనంతమైన శక్తి, అనంతమైన జ్ఞానం. అంటే నీలో ఎవరున్నారు? ఆ భగవంతుడు. సో మనమంతా ఎవరం? దిగివచ్చిన భగవంతులం. ఆత్మే పరబ్రహ్మ. దేహము దేవాలయం. ఈ దేవాలయంలో ఏం పెడతావు? చనిపోయిన శవాల్ని పెడతావా? నో. ఏం పెట్టాలి? యుక్తమైన ఆహారము. సో ఇప్పుడు మనం వద్దాము, ఎలాంటి ఆత్మని మనం తెచ్చుకోవాలా? నీ బిడ్డ ఆడపిల్లనా మగపిల్లనా అని చూసుకోకూడదు. ఎందుకు అంటే నీ బిడ్డ ప్రతీది కూడా వింటుంది, ఇందాక మేడం చెప్పినట్లుగా. మరి బిడ్డని క్యారింగ్ చేస్తున్నప్పుడు ఆ తల్లి తండ్రి బాధ్యత కూడా పూర్తిగా ఉంటుంది. ఆయన మాంసం ముద్దలు ఉన్నాయి, ఎముకలు ఉన్నాయి, రక్తం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ లోపల కరెంట్ ఏంటి? విశ్వమయ ప్రాణశక్తి. దాన్నే కాస్మిక్ ఎనర్జీ అని అంటారు. ఇది లేకపోతే మనం ఏ పని చేయలేం. మనం ప్రతిరోజు ఎప్పుడు తీసుకుంటున్నామంటే ఈ విశ్వమయ ప్రాణశక్తిని నిద్రలో తీసుకుంటున్నాము. ఆ తీసుకున్న ఎనర్జీతో దినమంతా ఆలోచిస్తాము, మాట్లాడతాము, పనులు చేస్తాము. రాత్రి అయిపోగానే ఛార్జింగ్ అయిపోతుంది. మళ్ళీ కళ్ళేమంటాయి? ముయ్యు ముయ్యు అంటది. ఎందుకు? మళ్ళీ ఎనర్జీ తీసుకోవాలి కాబట్టి. ఆ ఎనర్జీ ఎంతగా ఉంటే మన భౌతిక జీవితం అంత ఆనందంగా, ఆరోగ్యంగా, ప్రశాంతంగా ఉంటుంది. ఆ ఎనర్జీయే బిడ్డకి వస్తూ ఉంటుందంట. మరి ఆ ఎనర్జీని మనం ఎక్కువ తీసుకుంటే గెంతుతూ ఉంటాడు మీరు ధ్యానం చేస్తూ ఉంటే. అర్థమైందండి? సో చెయ్యవలసింది ప్రతిరోజు ధ్యానము, భగవన్నామ స్మరణము, మేడం అన్నట్లుగా ఓం అనే చాంటింగ్. అది వస్తున్నందుకు అంటుంటే లోపల ఎంత ఆనందమో, గెంతుతూ ఉంటాడు లోపల, మీకు అన్నీ తెలుస్తాయి. అలాగే తండ్రిని పరిచయం చేయాలి, కుటుంబ సభ్యులందరినీ. నువ్వు ఏది చేసినా ఏది తిన్నా అంటే భూమండలం మీదకి రాకముందే వాడికి భూమి మొత్తం, కుటుంబ సభ్యులు మొత్తం మొత్తం పరిచయం అవ్వాలి. ఎందుకు అంటే నువ్వు ఒక చోటికి వెళ్ళావు, కొత్త వాళ్ళ మధ్య నువ్వెంత బెరుకు బెరుకుగా ఉంటావు, ఉంటామా ఉండమా? అదే లోపల బేబీకి ముందే పరిచయం చేస్తే మేడం అన్నట్టు ఆ సర్వప్ప ఎందుకు ఇష్టపడతాడో వాడికి ఆల్రెడీ పరిచయం అయిపోయింది అది టేస్ట్, అవునా కదా? సో మనము చేసే ప్రతి ఆలోచన బిడ్డకు వెళ్తుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. అర్థమైంది కదండి? కానీ తల్లి తండ్రి ఎప్పుడు బిడ్డ మీద చెయ్యేసి మాట్లాడుతూ ఉండండి, ప్రేమగా ఉండండి, చక్కటి మ్యూజిక్ వినండి, మంచి మీరు యూట్యూబ్లో ధ్యాన మాతృత్వం అనుకుంటండి, మంచి స్పీచెస్ మీకు వినిపిస్తాయి. సరే, ఇంతకీ ధ్యానం ఎలా చేయాలి?
అవగాహనతోని మంచి ఆరోగ్యమైన సమాజాన్ని మన రుక్మాపూర్లో నిర్మిద్దాం. ఇప్పుడు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని గ్రామ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, డాక్టర్ రమ్య గారు మరియు అరుణజ్యోతి మేడం గారు ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం. ఇంకొక మాట, మన ఇక్కడ కాట్నపల్లి గ్రామంలో ఉన్నటువంటి రిషి పరివార్ వేదగాయత్రి ఆశ్రమం నుంచి వచ్చినటువంటి రవణ గారు మన్నించాలి, ఎందుకంటే చాలాసేపు ఉన్నారు, వాళ్ళ వ్యాక్సిన్ వేసుకోవాలి మళ్ళీ. మీరు ప్రతి బుధవారం ఇక్కడ వ్యాక్సినేషన్ జరుగుతుంది కాబట్టి నెక్స్ట్ మంత్ మనం కార్యక్రమంలో మంచిగా జరుపుకుందాం. కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా ఉప సర్పంచ్ గారిని, సర్పంచ్ గారిని, వార్డు మెంబర్లని విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రెగ్నెన్సీలో తినద్దు అట్లాంటివి అదంతా అపోహ. తినొచ్చు, పిల్లలకు కూడా పెట్టండి. 6 మంత్స్ దాటిన పిల్లలకు కూడా తినిపించుకోవచ్చు. నేను ముఖ్యంగా చెప్పాలనుకున్నది ఈ కొర్రల గురించి. ఎంతమంది తిన్నారు కొర్రలు ఇప్పటి వరకు? విన్నారా కొర్రల గురించి? విన్నారా? విన్నారు, కానీ తినలేదు ఎప్పుడు. తిన్నారా? తిన్నా. టేస్ట్ నచ్చిందమ్మా? టేస్ట్ ఏం ఉండదు. టేస్ట్ మనం వండిన విధానం బట్టి ఉంటుంది. టేస్ట్ ఉంటది దీనికి. బియ్యం ఉంటది, అన్నం అట్లనే ఉంటే అన్నం తింటే టేస్ట్ ఉంటుందా? ఉండదు. సో దీనికి కూడా మనం వండుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఇది చాలా మంచిది, చాలా ఆరోగ్యం. మనం రైస్ కన్నా కూడా ఒకప్పుడు ఇవే తినేవాళ్ళు, దాంతో బలం బాగుండేది. ఏం చేసుకోవచ్చు అంటే మీరు దీన్ని నానబెట్టండి కొంచెం సేపు, ఒక 2-3 అవర్స్ అయినా నానబెట్టండి. నానబెట్టిన తర్వాత పెసరపప్పు కలుపుకొని దాంట్లోనే కొన్ని ముక్కలు కిచిడి చేసుకుంటారు కదా, అన్నంతో బియ్యంతో కిచిడి చేసుకున్నట్టు చేసుకోండి. కావాల్సిన మసాలాలు ఏం వేసుకుంటారో వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? లేదు సో ఏదైనా స్వీట్ చేసుకోవాలనుకుంటే చక్కెర పొంగల్ లాగా మళ్ళీ అదే పెసరపప్పు వేసుకొని కొంచెం బెల్లం వేసుకొని చక్కెర పొంగల్ లాగా కూడా చేసుకోవచ్చు, స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే. దోశ ఇడ్లీ లాగా కూడా వాడుకోవచ్చు. బియ్యం బదులు ఇది వేసుకోండి. ఒక గ్లాస్ మినప్పప్పుకి 2 గ్లాసులు ఇది వేసుకొని నానబెట్టుకొని రుబ్బేసి దోశ ఇడ్లీ లాగా కూడా వాడుకోవచ్చు. ఏ విధంగా తినండి, కానీ చాలా మంచిది, చాలా హెల్దీ. ఓకేనా?
కొన్ని రోజులు కానీ 21 రోజులు కానీ ధ్యానం పెట్టిస్తే మేము ఎవరైనా.
ఓకే.